పింఛన్ ఇస్తున్నారా? పింఛన్ అవే నాలుగు వేలు.
అవే నాలుగు వేలు.
ఓటు వేసేటప్పుడు ఏం చెప్పారు నీకు?
ఓటేసి అప్పుడు ఆరు వేలు అన్నాడు.
ఆరు వేలు అన్నారు. ఇప్పుడు నాలుగు వేలు ఇస్తారు. ఇప్పుడు ఐదు నెలల నుంచి అవే నాలుగు వేలు ఇస్తున్నారు కానీ ఏమాత్రం ఆరు వేలు పెంచలేదు.
ఏది ఇంకేది లేదు.
దాని గురించి ఏం మాట్లాడుతున్నారు అసలు? దాని గురించి ఏమన్నా ఆలోచన మాటన ఏమన్నా మీకు చెప్తున్నారా?
ఏదో ఆలోచన అంటూనే ఉంటారు, తిడుతూనే ఉంటారు.
ఉమ్.
ఇంకా ఈ నెల ఇస్తాం, వచ్చే నెల ఇస్తాం, ఈ నెల ఇస్తాం, వచ్చే నెల ఇస్తాం అని అంటారు. ఏది
అదే కేసీఆర్ గారు నాలుగు వేలు ఇచ్చే గడుస్తుంది మీకు నెలంతా. నెలంతా అవే నాలుగు వేలతోని మీ ఆరోగ్యము, మీకు ఉన్న ఫుడ్డు అంతా మీరు అవే నాలుగు వేలలో ఇలా తీసుకుంటున్నారు.
మళ్ళా నెల వచ్చిందాక
నెల వచ్చిన దాకా ఏ పని అంటూ లేదు. మరి మీ ఫ్యామిలీ మీకు ఏమన్నా చూస్తుందా అమ్మ?
ఎవ్వరు చూస్తలేరు.
మీరు ఒక్కరే ఒంటరి మహిళనా? ఒంటరిగా వికలాంగు వికలాంగు.
ఇక్కడ
మరి మీకు ఎట్లా గడుస్తుంది నెలంతా? నాలుగు వేలతోనే గడిపించుకుంటున్నారా?
ఇంకా బియ్యం నెల వేసుకుంటా అవి వస్తే ఇరవై ఐదు కిలోలు, ఇన్ని కూరగాయలు ఇన్ని అవి ఇవి తెచ్చుకొని ఇంకా జరుపుకున్నాను.
ఉమ్, ఉమ్. ఒకవేళ ఆరోగ్యం ఖరాబ్ అయింది అనుకున్నాము, ఆరోగ్యం ఖరాబ్ అయింది అనుకున్నాము, ఆరోగ్యం ఖరాబ్ అయితే మరి దాన్ని ఎట్లా హ్యాండిల్ చేసుకుంటున్నాం నాలుగు వేలతోని?
ఇంకా ఏ అట్లనే చేసుకుంటున్నా,
ఉమ్. ఏదేమైనా ఎవరు వెనక ముందు ఇచ్చే వాళ్ళు కూడా ఒక ఎవరు ఎవరు లేరు.
ఎవరు చూస్తలేరు.
ఏదైనా నీకు ఆ నాలుగు వేలు మాత్రమే గడవడానికి జీవితం. ఓకే. మరి ఇప్పటి వరకు మీకు ఓటేసినప్పుడు మీకు ఏమేమి చెప్తా చెప్పిర్రు? అసలు ఏమేమి ఇస్తానన్నారు?
ఆరు వేలు అన్నాడు, రైతు బంధు ఇస్తా అన్నాడు, రేషన్ కార్డులకు ఇరవై ఐదు వందలు అన్నాడు, ఏవి సన్న బియ్యం అన్నాడు, ఏవి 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 లేవు ఇంకా.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏవి లేవు. వచ్చే పైసలు వచ్చినా చాలంటున్నారు ఇప్పుడు. ఆరు వేలు అయినా ఇవ్వాలని కోరుతున్నారా ఇప్పుడు మీరు? ఆరు వేలు ఇస్తే మీ ఆరోగ్యం.
ఆరు వేలు లేవు, మూడు వేలు లేవు అంటుండు ఆయన.
ఉమ్. మరి చూస్తుంటే మరి ఇప్పుడు మనకి కొత్త బస్సు పెట్టిర్రు మహిళలకి, ఫ్రీ బస్సు పెట్టిర్రు.
ఆ బస్సు ఎక్కినా సీట్ ఇయ్యరు, నిలబడిపోవాల్సింది.
ఉమ్.
ఒత్తుడు ఒత్తుడు చూడరు.
వికలాంగులని కూడా చూడరా? ఏ మాత్రం సానుభూతి కూడా చూపించరు. ఎక్కితే ఎక్కాలి, లేదంటే లేదు, ఇష్టం. మరి మీకు ఎట్లా అనిపిస్తుంది ఆ ఫ్రీ బస్సుతోని?
తీసేయాలని.
తీసేయాలనిపిస్తుందా? ఏమాత్రం మంచిగా అనిపించట్లేదా
ఏంది బస్సు పాసులు ఉన్నప్పుడే మంచిగా ఉన్నది.
బస్సు?